Kurnool జిల్లా సి బెలగల్ మండలంలోని తెలుగుదేశం పార్టీ ఒక వంద రోజుల పాలన పూర్తి అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న MLA బొగ్గుల దస్తగిరి హాజరై ఇంటింటికి వెళ్లి స్టిక్కర్ని అతికించి కరపత్రాలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి MLA మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ప్రతి ఒక్క హామీని మరియు అభివృద్ధి కార్యక్రమాలు రెండింటినీ సమతుల్యంగా చేస్తున్నారన్నారు.
వేదికను అలంకరించినటువంటి ఎం ఎంఆర్ఓ గారికి, ఎం ఎండిఓ గారికి, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారికి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం, పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ఈరోజు రావడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈరోజు ఇప్పటికీ వంద రోజులు దాటింది. ఈ ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పడానికి మేము ఈరోజు మీ మీ ముందుకు వచ్చాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచి ఈ యొక్క వారికి భరోసాని కలిగించారు. అలాగే పిహెచ్సి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి వచ్చేసి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే నిరుద్యోగులకు వచ్చేసి డిఎస్సి పోస్టులని దాదాపు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులను భర్తీ చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు జీతాలు కూడా పడుతున్న చేశారు టీడీపీ నాయకుల మీద. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి పునర్నిర్మించారు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లను. అలాగే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రైతులకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే గతంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని